సార్, హిస్టరీ అంటేనే క్రొనాలజీ, ఇయర్స్ని గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మిడివల్ మోడర్న్కి వచ్చేసరికి వాళ్ళ అన్ని ఫారినర్స్ నేమ్స్ ఉంటాయి సార్.
హ్మ్.
గుర్తుపెట్టుకోవడం అంటే అవసరమా సార్ గుర్తుపెట్టుకోవడం నిజంగా?
హ్మ్. అయితే ప్రతి స్టూడెంట్ అడిగే డౌట్ ఇది యాక్చువల్గా.
Sir
ఇప్పుడు మీరు అడుగుతున్నారు, నాకు మళ్ళీ అది ఆశ్చర్యంగా ఉంది అన్నట్టు.
సార్
ఇన్ని ఇన్ని ఫ్యాక్ట్స్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటారు.
yes sir.
అయితే గుర్తుపెట్టుకోవడం అనేది ఎగ్జామ్కి రిలేటెడ్గా ఉంటుంది. నువ్వు ఏ ఎగ్జామ్కి చదువుతున్నావు? యూపీఎస్సీకి చదువుతున్నావా? ప్రతిదీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. గ్రూప్ వన్కి చదువుతున్నావా? గుర్తుపెట్టుకోవాలి. గ్రూప్ వన్లో ఫ్యాక్ట్స్ అడుగుతారు, గ్రూప్ టూలో ఫ్యాక్ట్స్ అడుగుతారు. ఇప్పుడు యూపీఎస్సీకి వద్దాం. యూపీఎస్సీలో కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఇంపార్టెంట్ అండి, అనాలిసిస్ ఇంపార్టెంట్. ఒక సబ్జెక్ట్ చదివినప్పుడు, ఒక టాపిక్ చదివినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సబ్సిడరీ అలయన్స్ అనేది ఉంది.
Sir
Subsidiary alliance is introduced in seventeen hundred and ninety eight by Lord Wellesley. Okay, ఇది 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 కంపల్సరీగా సెవెంటీన్ నైంటీ ఎయిట్ అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ.
sir
What is subsidiary alliance, why why it was introduced by this fellow Wellesley and what is its impact, ఈ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది కదా, ఇది ఇంపార్టెంట్.
sir
ఇప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూ చదువుతున్నారు అనుకోండి, అక్కడ ఇయర్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ ఉంది, Compulsory seventeen fifty seven అని గుర్తుపెట్టుకోవాలి.
sir.
అక్కడ యూపీఎస్సీలో సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ అని అడగడు.